Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. పుంగనూరు మాజీ మంత్రి, ప్రస్తుత ఎమ్మెల్యే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు వారి మీద జరుగుతున్నటువంటి దాడులు, వారి సెక్యూరిటీని తొలగించడం ప్రభుత్వం తొలగించింది. తొలగించిన సందర్భంగా ఆయన హైకోర్టుకు వెళ్ళారు. దాని గురించి మాట్లాడుకునే ముందుగా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ కూడా చేయండి. మీ సబ్స్క్రైబ్ చాలా ముఖ్యం మనకి. అయితే పుంగనూరు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఆయనకు ఫైవ్ ప్లస్ ఫైవ్ సెక్యూరిటీ ఉండేది. ఇంతకుముందు ప్రభుత్వం ఆయనకి ఇచ్చారు. అయితే ఆ ప్రభుత్వం దిగిపోయిన తర్వాత తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆయనకు సెక్యూరిటీ భద్రత మొత్తం తొలగించేసి వన్ ప్లస్ వన్ భద్రత ఇచ్చారు. మరి వీళ్ళు ఎందుకు చేస్తున్నారు ఈ ప్రభుత్వం అంటే రకరకాలమైనటువంటి కక్షపూరిత కార్యక్రమాలతో ఈ విధంగా ఆయన మీద కక్ష సాధిస్తున్నారు. అయితే పుంగనూరు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు వారి ఫ్యామిలీలో తెలుగుదేశం ఎన్డీఏ సంకీర్ణ ప్రభుత్వం ఇంతలా వేవ్లో కూడా వారు వారి జిల్లా పట్టును నిలబెట్టుకున్నారు. మాజీ ఎక్కడ మంత్రిగా చేసిన వారు ఎవ్వరూ రాష్ట్రంలో గెలవకపోయినప్పటికీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు గెలిచారు, మరియు వారి కుమారుడు గారు గెలిచారు ఎంపీగా, మరియు వాళ్ళ ఇంట్లో ఇంకొకరు గెలిచారు. వారు ముగ్గురు గెలిచారు, వాళ్ళ జిల్లాను నిలబెట్టుకున్నారు. అది కూడా కొంచెం తెలుగుదేశం పార్టీ వారికి కష్టంగా అనిపించిందేమో తెలియదు, కానీ వారికి రామచంద్రారెడ్డి గారికి వారి సెక్యూరిటీని తొలగించడము, వారి కార్యకర్తల మీద చాలా ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నారు. అక్కడ ఉన్నటువంటి లోకల్లో ఉన్నటువంటి నాయకులందరినీ చేర్చుకుంటూ ఉన్నారు. అయినప్పటికీ వాళ్ళు సమన్వయం కోల్పోవట్లేదు, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు. అయితే చివరగా వీరు చేయాల్సింది ఏం చేస్తున్నారంటే సెక్యూరిటీని తొలగించేశారు. ప్రాణాపాయం ఉంది అని చెప్పేసి ఆయన ఎంత అడిగినప్పటికీ సెక్యూరిటీని తొలగించేశారు. అయితే ప్రభుత్వం తొలగించేసిన సందర్భంగా ఆయన హైకోర్టుకి వెళ్ళారు. హైకోర్టుకి వెళ్ళడంతో హైకోర్టు వారు ఈ ఎంబడే స్పందించేసి టూ ప్లస్ టూ అయినా నాకు కంపల్సరీ కావాలని చెప్పి రామచంద్రారెడ్డి గారు అడగడంతో తెలుగుదేశం పార్టీకి మొటక్కాయలు వేశారు. వేసేసి టూ ప్లస్ టూ భద్రత ఇవ్వమని కోరారు. ఈ విధంగా ఈ విషయం కనీసం మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కానీ ఎల్లో మీడియాలో కానీ ఎక్కడ చిన్న అక్షరాలతో కూడా రాయలేదు. ఎందుకంటే తెలుగుదేశం ప్రభుత్వానికి హైకోర్టు మొటక్కాయలు వేసింది కాబట్టి వాళ్ళు రాయలేదు. అదే కనుక వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో కానీ ఇలా జరిగి ఉంటే పెద్ద పెద్ద అక్షరాలతో రాసి ఒక పేజీ మొత్తం నింపేసేవాళ్ళు. ఎందుకు ఇలా ఎన్ని రోజులు దాచేస్తారు? ప్రజలకు ఎందుకు నిజాలు ఎందుకు తెలియనీరు? ప్రభుత్వం మీద ఉంది ఇప్పుడు, నిజాలు ఇప్పటికైనా చెప్పండి. మీరు ఎప్పటికీ చెప్పకపోతే ప్రజలు కూడా తెలుసుకోవాలి. ఇలాంటివి చాలా ఉన్నవి. మీ ప్రజలు కూడా ఏంటంటే చాలా చాలా వాళ్ళు ఇచ్చిన హామీలన్నీ మేము హామీలన్నీ నెరవేర్చలేక అవన్నీ హామీలను డైవర్ట్ చేయడం కోసం ఇలాంటివి చేస్తూ ఉన్నారు. రాష్ట్రంలో అసలు సూపర్ సిక్స్ అనే దాని గురించి మాట్లాడే వ్యక్తులే లేరు, అసలు అడిగే వాళ్ళే లేరు. అయితే పేద ప్రజలు మాత్రం వీళ్ళు ఇచ్చిన హామీల గురించి అన్నమో రామచంద్ర మాకు ఎప్పుడు వస్తాయి ఈ పథకాలు అనే విధంగా వాళ్ళు అలమటిస్తూ ఉన్నారు, ఎదురు చూస్తూ ఉన్నారు. మరి అవన్నీ వాటి గురించి ప్రభుత్వం కానీ ఎన్డీఏ సంకీర్ణ ప్రభుత్వం కానీ ఆలోచించకుండా ఈ గత ప్రభుత్వంలోని వారి నాయకుల మీద, వారి కార్యకర్తల మీద ఇలాంటి చర్యలకు పాల్పడటం మాత్రం మంచి పద్ధతి కాదు. చూద్దాం ఇది ఎంత ఇది మానుకోవాలి, మానుకోకపోతే ప్రజలైనా ఎదురు తిరిగి వారికి సమాధానం చెప్పాలి. చూద్దాం మరి ఎప్పటికైనా మానేస్తారేమో. Thank you. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.